Hello guys, welcome to ECOM DPR. ఈ వీడియోలో ఏంటంటే Alibaba లో తక్కువ ప్రైస్లో వచ్చే త్రీ కేటగిరీస్ని అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. మీరు ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నా, సో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా సో ఈ వీడియో అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఆన్లైన్లో అయినా సరే ఆఫ్లైన్లో అయినా సరే సో ఈ కేటగిరీస్లో ఉన్న ప్రొడక్ట్స్ ఏంటంటే చాలా ఎక్కువగా డిమాండ్ ఉంటుంది అండ్ సేల్ కూడా సో ఎక్కువ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే సో లైక్ చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం ఇప్పుడు చూడబోయేది 3 కేటగిరీస్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి so office supplies and stationery supplies. So second one వచ్చేసి home and kitchen and third one వచ్చేసి so బ్యాగ్స్ and wallets. So ఈ 3 కేటగిరీస్లో ఏంటంటే చాలా ఎక్కువగా డిమాండ్ అనేది ఉంటుంది, సేల్స్ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో ఈ 3 కేటగిరీస్ మన డైలీ లైఫ్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ కేటగిరీస్లో ఏంటంటే సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయి. సబ్ కేటగిరీస్లో ఏంటంటే థౌసండ్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. సో థౌసండ్స్ ఆఫ్ ఐడియాస్ కూడా వస్తాయి మనకి ప్రొడక్ట్ సేల్ చేయడానికి. సో ఇప్పుడైతే వన్ బై వన్ మీకు అయితే Alibaba లో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్క కేటగిరీలో ఎలాంటి ప్రొడక్ట్స్ అనేది ఉన్నాయి అండ్ ఎలాంటి ప్రైజెస్ అని ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను. సో వన్ బై వన్ లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. సో ఫస్ట్ అయితే మనం ఆఫీస్ సప్లైస్ చూద్దాం అండ్ స్టేషనరీ సప్లైస్ కూడా మనం ఈ ఫస్ట్ కేటగిరీలో అయితే చూద్దాం. సో మీరు చూడొచ్చు ఇది ఆఫీస్ సప్లైస్. సో నేను ఆఫీస్ సప్లైస్ సెర్చ్ చేశాను. సో చాలా ప్రొడక్ట్స్ అయితే వచ్చినాయి చూడొచ్చు, మీరు చూడొచ్చు. ఇవేంటంటే ఆఫీసెస్లో చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్న ప్రొడక్ట్స్ ఇవి. యాక్సెసరీస్ కానీ సో డెస్క్టాప్ దగ్గర కానీ చాలా ఎక్కువ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఆఫీస్ సప్లైస్ దగ్గర మీరు చూడొచ్చు చాలా ప్రొడక్ట్స్ అయితే వచ్చినాయి. సో ఈ గిఫ్ట్ ప్యాకింగ్ కూడా వస్తుంది. సో ఆఫీస్లో సో గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు ఇస్తారు కదా, సో అవి కూడా ఉంటాయి ఇందులో. మీరు చూడొచ్చు చాలా టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. సో ఆఫీస్ సప్లైస్లో మీరు ఆఫీస్ సప్లైస్ అని Alibaba లో సెర్చ్ చేసుకుంటే చాలా థౌజండ్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే వస్తాయి. సో మీరు వన్ బై వన్ చెక్ చేసుకోవచ్చు. మీరు చూడొచ్చు ఆర్గనైజేషన్ కానీ, సో డెస్క్టాప్ ఆర్గనైజర్ కానీ చాలా ప్రొడక్ట్స్ వస్తాయి. మీరు చూడొచ్చు స్టిక్కీ నోట్సెస్ కానీ, సో ఆఫీస్లో గిఫ్ట్స్ కానీ, గిఫ్ట్కి సంబంధించినవి కానీ, సో చాలా యూనిక్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. ఇవి ఏంటంటే మనం రీసేల్ కూడా చేయొచ్చు అండ్ మనం మన ఓన్ బ్రాండ్ మీద కూడా సో సమ్ ప్రొడక్ట్స్ చూస్ చేసుకుని వాటిని కూడా మన ఓన్ బ్రాండ్ మీద కూడా సేల్ చేయొచ్చు. అది ఆన్లైన్లో అయినా సరే ఆఫ్లైన్లో అయినా సరే. సో ఈ ఆఫీస్ సప్లైస్లో ఏంటంటే ఒక ప్రోడక్ట్ అయితే మీకు చూపిస్తాను ఎగ్జాంపుల్కి. సో ఇప్పుడు ప్రజెంట్ కొంచెం ట్రెండ్ ఉన్న ప్రోడక్ట్ అండ్ ఎక్కువగా సో రీసెంట్ టైంలో ఎక్కువగా సేల్ అవుతున్న ప్రోడక్ట్ కూడా మీకు ఒక ప్రోడక్ట్ అయితే నేను చూపిస్తాను. సో ఆ ప్రోడక్ట్ వచ్చేసి ఆఫీస్ డెస్క్ ఆర్గనైజర్. ఇది రీసెంట్ టైంలో ఏంటంటే చాలా ఎక్కువగా సేల్ అవుతున్న ప్రోడక్ట్, చాలా ఎక్కువగా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్. ఈవెన్ అమెజాన్లో కానీ సో ఫ్లిప్కార్ట్లో కూడా చాలా ఎక్కువగా సేల్ అవుతున్న ప్రోడక్ట్ ఇది. మీరు చూడొచ్చు. ఇందులో కూడా చాలా యూనిక్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, సో డిజైన్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు. సో ఎగ్జాంపుల్కి నేను ఒకటి చూపిస్తాను, ఇది చూడండి, చూస్తే చూడొచ్చు చాలా యూనిక్గా అయితే ఉంది ఇది. డెస్క్ ఆర్గనైజర్ ప్లాస్టిక్ ఇది చూడొచ్చు. సో అరౌండ్ ఇక్కడ ఏంటంటే ఒక 50 పీసెస్ తీసుకుంటే సో అరౌండ్ ఒక $2 అలా పడవచ్చు ఇది. సో మీరు ఒక $2 పడినా కూడా అరౌండ్ మీకు సో 150 రూపీస్ అయినా షిప్పింగ్ కాస్ట్ వేసుకొని ఒక 200 నుంచి 250 రూపీస్కి అయితే మనకైతే వచ్చేస్తుంది. ఒక 100 పీసెస్ నుంచి ఒక 200 పీసెస్ ఆర్డర్ చేసుకుంటే సో మన అరౌండ్ ఒక 500 నుంచి 600 పీసెస్ కూడా ఈ ప్రోడక్ట్ని అయితే మనం సేల్ చేయొచ్చు. ఇది చాలా యూనిక్ ప్రోడక్ట్ ఇది.
సో ఇలానే చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. సో ఈ కేటగిరీలో, ఆఫీస్ కేటగిరీలో. సో జస్ట్ మీరు అలీబాబాలోకి వచ్చేసి అది యాప్లో అయినా సరే, లేదా మీరు ల్యాప్టాప్ ఉన్నా సో పీసీలో ఉన్న అందులో కూడా మీరు వెబ్ బ్రౌజర్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో చాలా ఐడియాస్ అయితే వస్తాయి, ఎందుకంటే ఒక ఆఫీస్ కేటగిరీ అందులోంచి సబ్ కేటగిరీస్ చాలా అంటే థౌజండ్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి మనం సేల్ చేయడానికి. సో నెక్స్ట్ అయితే మనం స్టేషనరీ సప్లైస్ కూడా చూద్దాం ఇందులోనే. సో నెక్స్ట్ ఏంటంటే స్టేషనరీ సప్లైస్ మీరు చూడొచ్చు. ఇదేంటంటే చాలా ఎక్కువ డిమాండ్ ఉన్న కేటగిరీ ఇది కూడా. ఎందుకంటున్నానంటే ఇది కూడా మనం ఏంటంటే స్కూల్ స్టూడెంట్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ సో ఎక్కువగా యూజ్ చేసేవి స్టేషనరీస్. మీరు చూడొచ్చు చాలా డిఫరెంట్ స్టేషనరీస్ ఉంటాయి. సో పెన్సిల్ పౌచెస్ కానీ, పెన్సిల్ బాక్సెస్ కానీ, ఈవెన్ పెన్సిల్ పెన్స్ కానీ ఇంకా చూడొచ్చు. చాలా గిఫ్ట్ ప్యాకింగ్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలా చూడొచ్చు, సెట్ ఆఫ్ స్టేషనరీస్ కూడా సేల్ చేస్తూ ఉంటారు, ఇలా మీరు చూడొచ్చు. సో ఇందులో అయితే ఒక డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ అయితే మీకు చూపిస్తాను. సో స్టేషనరీ సప్లైస్లోనే ఒక ప్రోడక్ట్ ఏంటంటే pencil pouches. So pencil pouches అనేది చాలా ఎక్కువ డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ ఇది. అమెజాన్లో కానీ, ఈవెన్ ఫ్లిప్కార్ట్లో కానీ, సో ఆన్లైన్లో కానీ, ఈవెన్ ఆఫ్లైన్లో కూడా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి ఇవి పెన్సిల్. సో స్టేషనరీ పెట్టుకోవడానికి, ఇంకా అదర్ యాసెసరీస్ పెట్టుకోవడానికి కూడా ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ స్టూడెంట్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ మీరు చూడొచ్చు చాలా టైప్స్ ఆఫ్ పెన్సిల్ పౌచెసెస్ ఉంటాయి. ఇందులోనే పెన్సిల్ బాక్సెస్ కూడా వస్తాయి. సో చాలా డిజైన్ సంబంధించిన ఈ రోజుల్లో ఏంటంటే కిడ్స్ కూడా ఎక్కువగా డిజైన్ ఉన్నవి, ఈవెన్ కార్టూన్ ఉన్నవి కూడా ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో అలాంటివి కూడా మనకి ఇందులో దొరికితే చూడొచ్చు మీరు. చాలా టైప్స్ ఆఫ్ పెన్సిల్ పౌచెసెస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఎగ్జాంపుల్కి ఒక పెన్సిల్ పౌచ్ అయితే మీకు చూపిస్తాను. ఇది చూడండి, చాలా యూనిక్గా ఉంది పెన్సిల్ పౌచ్ కూడా ఇది. సో ఇలాంటివి ఏంటంటే మనం రీసేల్ కూడా చేయొచ్చు. మన ఓన్ బ్రాండ్ కూడా కావాలంటే మన బ్రాండ్ నేమ్ కూడా వాళ్ళు ఇలా సో ఈ జిప్స్ మీద లేదా ఒక లోగో కూడా మనకి యాడ్ చేస్తూ ఉంటారు మీకు కావాలంటే. సో మీరు చూడొచ్చు ఇక్కడైతే 2.96 USD అయితే చూపిస్తుంది. సో అరౌండ్ ఇది మీరు మనం వాళ్ళతో నెగోషియేషన్ చేసుకుంటే ఒక $2 కూడా రావచ్చు. ఇది $2. సో అరౌండ్ మనకు ఒక షిప్పింగ్ ఛార్జ్ కలుపుకొని ఒక 200 నుంచి 250 రూపీస్ కూడా పడుతుంది. ఒక 200 పీసెస్ కానీ 200 పీసెస్ కూడా ఆర్డర్ చేసుకుంటే ఇంకా తక్కువ కూడా మనకు పడుతుంది. సో ఇలాంటివి చాలా అయితే ఉంటాయి, పెన్సిల్ బాక్సెస్ కానీ పెన్సిల్ పౌచెస్ కానీ. సో రీసెంట్గా ఇది ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్న కేటగిరీ ఇది. సో నేను జస్ట్ ఎగ్జాంపుల్కి మీకు చెప్తున్నాను. సో ఈ ప్రోడక్ట్ గురించి, ఈ ప్రోడక్టే సేల్ చేయమని చెప్పట్లేదు, మీకు ఎగ్జాంపుల్కి ఐడియాస్ కోసం మీకు చెప్తున్నాను. సో ఈ స్టేషనరీ సప్లైస్లోనే చాలా సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయి. సో మీరు అందులో కూడా వెళ్ళి చూడొచ్చు, రీసెర్చ్ చేయొచ్చు. సో ఎలాంటి ప్రొడక్ట్స్ ఉన్నాయని మనం అలీబాబాలో అయితే చెక్ చేయొచ్చు. సో నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి హోమ్ అండ్ కిచెన్. సో మీకు ఈ కేటగిరీ గురించి కూడా తెలిసిందే. ఈ కేటగిరీ ఏంటంటే చాలా ఎక్కువ మార్కెట్ ఉన్న కేటగిరీ ఇది. సో ఈ కేటగిరీ, సో ఇందులో కూడా ఏంటంటే మన డైలీ లైఫ్లో కిచెన్లో యూజ్ చేసేవి కానీ, అండ్ మన హోమ్లో యూజ్ చేసే యాక్సెసరీస్ కానీ, లేదా గ్యాజెట్స్ కానీ, సో చాలా ప్రొడక్ట్స్ అయితే థౌసండ్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. ఎవ్రీడే ఒక న్యూ ప్రోడక్ట్ అయితే క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఈ కేటగిరీ కూడా సో చాలా డిమాండ్ ఉంది. ఈవెన్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కూడా చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. సో ఇప్పుడైతే మీకు అలీబాబాలో అయితే నేను చూపిస్తాను ఈ కేటగిరీకి సంబంధించిన ప్రొడక్ట్స్ ఎలాంటి ప్రొడక్ట్స్ ఉన్నాయని మీకు చూపిస్తాను.
సో మీరు చూడొచ్చు, ఇది హోమ్ అండ్ కిచెన్ కేటగిరీ. నేను ఆల్రెడీ సెర్చ్ చేశాను. మీరు చూడొచ్చు చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. సో ఇందులో చాలా సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. సో చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఈ ర్యాక్స్ కానీ, సో నైఫ్కి సంబంధించిన ర్యాక్స్ కానీ, సో ఇక్కడ చూడొచ్చు మీరు పాకెట్ సంబంధించిన స్టోరేజ్ సంబంధించిన ఆర్గనైజేషన్ కానీ చూడొచ్చు మీరు. సో చాలా టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే ఇందులో మనకు ఉంటాయి. సెర్చ్ చేస్తే ఇంకా చాలా ప్రొడక్ట్స్ అయితే వస్తాయి. సో చాలా డిమాండ్ ఉన్న కేటగిరీ ఇది కూడా, చాలా మార్కెట్ ఉన్న కేటగిరీ. సో ఇందులో చాలా ప్రొడక్ట్స్ అయితే మనకు ఉంటాయి. సో ఇందులో ఏంటంటే ఒక ప్రోడక్ట్ అయితే మీకు ఎగ్జాంపుల్కి అయితే చూపిస్తాను ఇందులో మీకు. సో ఈ కేటగిరీ ఏంటంటే సో హోమ్ అండ్ కిచెన్ కేటగిరీలో మీరు చూడొచ్చు ఒక ప్రోడక్ట్, ఇది ఫుడ్ గ్రెయిన్ స్టోరేజ్ కంటైనర్ అంటారు. సో ఇదేంటంటే రీసెంట్గా ఎక్కువగా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ ఇది. సో ఎక్కువగా సేల్స్ అవుతున్న ప్రోడక్ట్ కూడా చూడొచ్చు మీరు. సో ఇదేంటంటే సెరల్స్ కానీ అండ్ అదర్ ఫుడ్ ఐటమ్స్ కానీ మనం స్టోరేజ్ చేసుకుంటాం కదా, ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను చూడండి. సో ఇదే అది మీరు చూడొచ్చు ఈ ప్రోడక్ట్. సో ఇదేంటంటే మన సీరియల్స్ కానీ, సో అదర్ ఫుడ్కి సంబంధించిన గ్రెయిన్స్ కానీ మనం ఇందులో స్టోరేజ్ చేసుకుంటాం కదా అది. సో చాలా ఎక్కువగా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ రీసెంట్గా. జస్ట్ మీకు ఎగ్జాంపుల్కే చూపిస్తున్నాను, ఈ ప్రోడక్ట్ సేల్ చేయమని చెప్పట్లేదు. సో ఇది కూడా ఏంటంటే సో చాలా ఎక్కువగా సేల్స్ అవుతున్న ప్రోడక్ట్ ఇది, మీరు చూడొచ్చు. దీని ప్రైసింగ్ వచ్చేసి సో 100 పీసెస్ తీసుకుంటే సో $6 అలా ఉంది. సో మనం నెగోషియేషన్ చేసుకుంటే ఒక $4 నుంచి $5 కూడా ఇది ఉండొచ్చు. సో మీరు ఏంటంటే ఇది ఎక్కువ ప్రైస్ కూడా మనం సేల్ చేయొచ్చు, ఒక 1000 రూపీస్, 1800 నుంచి 1000 కూడా మనం సేల్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్. సో ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ ఏంటంటే సో హోమ్ అండ్ కిచెన్లో చాలా ఎక్కువ ప్రోడక్ట్స్ అయితే ఇంకా చాలా సబ్ కేటగిరీస్లో కూడా చాలా ఎక్కువ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. సో ఇంకో ప్రోడక్ట్ అయితే నేను హోమ్లో మీకు చూపిస్తాను, హోమ్ అండ్ కిచెన్లో. సో ఈ కేటగిరీలో ఏంటంటే సో వాటర్ బాటిల్స్ మనం చూడొచ్చు. సో ఇందులో ఏంటంటే చాలా టైప్స్ ఆఫ్ వాటర్ బాటిల్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. సో ఓన్ బ్రాండ్ మీద కూడా ఈ సేల్ చేస్తూ ఉంటారు. సో రీసెంట్గా ఏంటంటే మోటివేషనల్ వాటర్ బాటిల్ అని సో మీకు చూపిస్తాను. సో ఇవి కూడా ఏంటంటే చాలా ఎక్కువగా సేల్స్ అయినాయి అమెజాన్లో మనం చూడొచ్చు ఈ type of water bottles. So ఏంటంటే ఇందులో చాలా ఎవ్రీడే సో ఏంటంటే ఒక న్యూ డిజైన్ ఒకటి వస్తూ ఉంటుంది. సో మనం ఏంటంటే మన ఓన్ బ్రాండ్ మీద కూడా మనం సేల్ చేయొచ్చు, మన రీసేల్స్ కూడా మనం అయితే చేయొచ్చు. ఇవేంటంటే వాటర్ బాటిల్స్ అనేవి మన డైలీ లైఫ్లో యూజ్ చేసేవి మనం హోమ్లో కానీ, ఈవెన్ ట్రావెలింగ్లో కూడా యూజ్ చేస్తాం. ఈవెన్ జిమ్ కూడా, సో జిమ్ మార్కెట్లో కూడా ఇది కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు. సో చాలామంది జిమ్కి సంబంధించిన వాటర్ బాటిల్స్, అదే నేను ఇంతకు ముందు చెప్పా కదా, సో మోటివేషనల్ వాటర్ బాటిల్స్ అని. సో అవి కూడా చాలా ఎక్కువగా సేల్ అవుతున్నాయి. సో మనం ఇలానే ఇంకా ఐడియాస్ ఆలోచించి సో ఆ వాటర్ బాటిల్ ఇంకైనా డిజైన్ చేయగలమా, సో మనం ఇంకా దాంట్లో ఏమైనా కలర్స్ చేంజ్ చేయగలమా, లేదా మనం ఏదైనా ఒక డిజైన్ సంబంధించిన కార్టూన్స్ కానీ, లేదా సో దానికి సంబంధించిన మోటివేషనల్ కొటేషన్స్ కానీ ఏమైనా యాడ్ చేయాలా. సో అవి కూడా వాళ్ళు మనం యాడ్ చేయమంటే ఇక్కడ ఉన్న మ్యానుఫ్యాక్చర్ సప్లయర్ కూడా వాళ్ళు కూడా ఏంటంటే సో యాడ్ చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఎలాంటి ప్రొడక్ట్స్ అనేవి ఉన్నాయి, సో ఆల్రెడీ మన ఇండియాలో సో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎలాంటి ప్రొడక్ట్స్ అనేవి సేల్ అవుతున్నాయి అనేది నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో లాస్ట్ కేటగిరీ వచ్చేసి సో బ్యాగ్స్ అండ్ వ్యాలెట్. So ఈ బ్యాగ్స్ అండ్ వ్యాలెట్ కేటగిరీ కూడా చాలా డిమాండ్ ఉన్న కేటగిరీ ఇది. ఇందులో కూడా చాలా ఎక్కువ మార్కెట్ ఉంటుంది. సో ఇందులో కూడా సో జెంట్స్ సంబంధించినవి కానీ, ఈవెన్ లేడీస్ సంబంధించినవి కానీ, వ్యాలెట్స్ కానీ, పర్సెస్ కానీ చాలా ఉంటాయి. సో మన అలీబాబాలో అయితే మీకు చూపిస్తాను క్లియర్గా.
సో మీరు చూడొచ్చు బ్యాగ్స్ అండ్ వ్యాలెట్స్ నేను సెర్చ్ చేశాను, చూడొచ్చు చాలా టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ కానీ వ్యాలెట్స్ కానీ ఉంటాయి. సో లేడీస్కి సంబంధించినవి కానీ ఈవెన్ మెన్ జెంట్స్కి సంబంధించినవి కానీ చాలా టైప్స్ ఆఫ్ ఉంటాయి. సో ఇందులో కూడా ఏంటంటే చాలామంది చైనా నుంచి కాపీ products కూడా తీసుకొచ్చి సేల్ చేస్తూ ఉంటారు, రీసేల్ చేస్తూ ఉంటారు. సో ఇందులో ఏంటంటే సో ఇది లగ్జరీ సెగ్మెంట్ కాబట్టి సో మనం ఓన్గా బ్రాండ్ కూడా బిల్డ్ చేయొచ్చు. సో ఇక్కడ తక్కువ కాస్ట్కి ఆ బ్యాగ్స్ కూడా అవసరం ఉంటాయి, అవి మన ఓన్ బ్రాండ్ మీద కూడా మనం సేల్ చేయొచ్చు. సో చాలా ఎక్కువ ప్రైస్ కూడా సేల్ చేస్తూ ఉంటారు ఇందులో తీసుకొచ్చిన బ్యాగ్స్ అన్ని. ఇందులో చూడొచ్చు ఈ కేటగిరీలోనే పాస్పోర్ట్కి సంబంధించిన వ్యాలెట్స్ కానీ ఈవెన్ మెన్కి సంబంధించిన వ్యాలెట్స్ కానీ మీరు ఇక్కడ చూడొచ్చు, లేడీస్కి సంబంధించిన వ్యాలెట్స్ కానీ మీరు చూడొచ్చు. ఇది రీసెంట్గా సో చాలా ఎక్కువ సేల్స్ అయిన అమెజాన్లో ఎక్కువ సేల్ అయిన సో వ్యాలెట్ ఇది లేడీస్కి సంబంధించింది, మీరు చూడొచ్చు. సో ఇలాంటి చాలా టైప్స్ ఆఫ్ వ్యాలెట్స్ అయితే ఉంటాయి. మీరు చూడొచ్చు ఇది ఇక్కడ $1 అని చూపిస్తుంది. సో అరౌండ్ ఒక 100 పీసెస్ కానీ ఒక 200 పీసెస్ తీసుకుంటే ఇంకా తగ్గుతుంది. సో మనకి షిప్పింగ్ కాస్ట్తో కలిపి ఒక 200 నుంచి 250 అయినా కూడా సో మనం అరౌండ్ ఒక 600 రూపీస్ కూడా ఈ ప్రోడక్ట్ అనేది సేల్ చేయొచ్చు. సో మనం ఇలా ప్రోడక్ట్ రీసెర్చ్ చేస్తూ చేస్తూ ఉంటే సో చాలా ఐడియాస్ అయితే మనకి వస్తాయి ప్రొడక్ట్స్ గురించి. సో దానికి సంబంధించిన కూడా సబ్ కేటగిరీస్లో కూడా చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. సో మనం బిజినెస్ చేయడానికి అంటే మనం సేల్ చేయడానికి చాలా ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది. సో ఇది 3 కేటగిరీకి సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ దానికి సంబంధించిన ప్రైజింగ్ కానీ సో దానికి ఉన్న మార్కెట్ గురించి కానీ సో నేనైతే సో మీకు Alibaba లో అయితే క్లియర్గా చూపించాను. సో ఇప్పుడైతే మీకు అసలు ప్రోడక్ట్కి సంబంధించిన ఐడియాస్ ఎలా వస్తాయి అండ్ దానికి సంబంధించిన రీసెర్చ్ అనేది ఎలా చేయాలి అనేది మీకు లాస్ట్లో అయితే ఇప్పుడు చూపిస్తాను. సో చూడండి. సో మీరు చూడొచ్చు ఇది అమెజాన్కి సంబంధించిన డాష్ బోర్డ్ ఇది. సో ఇది మీరు యాప్లో ఓపెన్ చేసిన సేమ్ ఫీచర్స్ ఉంటాయి. సో జస్ట్ లెఫ్ట్ సైడ్లోకి వచ్చి సో ఆల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెండు ఉంటాయి చూడొచ్చు. ఒకటి వచ్చి బెస్ట్ సెల్లర్స్ ఉంటుంది, సో సెకండ్ వచ్చేసి new releases. So best seller అంటే ఏంటంటే సో ఇందులో ఏంటంటే సో ఆల్రెడీ ఉన్న ప్రొడక్ట్స్ ఏంటంటే చాలా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి. సో చాలా ఎక్కువ డిమాండ్ ఉన్న ప్రొడక్ట్స్ అన్ని బెస్ట్ సెల్లర్స్లో ఉంటాయి. అండ్ న్యూ రిలీజెస్లో ఏంటంటే సో ఇప్పుడే లాంచ్ అయిన ప్రొడక్ట్స్ ఏంటంటే సో ఇప్పుడే వాటికి సేల్స్ అనేది వస్తుంటాయి. సో ఇందులో ఏంటంటే ఒక యూనిక్ ప్రొడక్ట్స్ కూడా లాంచ్ అవుతూ ఉంటాయి, కొత్తగా క్రియేట్ అయిన ప్రొడక్ట్స్ కూడా. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను బెస్ట్ సెల్లర్లోని. సో మీరు బెస్ట్ సెల్లర్లో చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో చాలా కేటగిరీస్ అయితే ఉన్నాయి. ఈ కేటగిరీస్ ఓపెన్ చేస్తే మన సబ్ కేటగిరీస్ ఉంటాయి. సో మీ సబ్ కేటగిరీ అని అంటున్నా కదా వీడియోలో, అదేంటో మీకు చూపిస్తాను. ఎగ్జాంపుల్కి ఇక్కడ మనం so home and kitchen click చేద్దాం. So home and kitchen click చేయగానే లెఫ్ట్ సైడ్లో చూడండి ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నిటిలో ఏంటంటే సబ్ కేటగిరీస్ ఉంటాయి. సో ఇందులోంచి మళ్ళీ సబ్ కేటగిరీస్ ఉంటాయి. సో అలా ఏంటంటే సో చాలా ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయి. సో ఐడియాస్ అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మనం నెక్స్ట్ న్యూ రిలీజెస్లో చూద్దాం. సో న్యూ రిలీజెస్ ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది సబ్ కేటగిరీస్ అక్కడ కూడా. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ నుంచి ఏంటంటే మనకి చాలా ఎక్కువ ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఒక న్యూ ప్రోడక్ట్ అనేది లాంచ్ అవుతూ ఉంటాయి. ఇందులో కూడా ఒక యూనిక్ ప్రోడక్ట్ అనేది లాంచ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటుంది. సో మనం ఆన్లైన్లో సేల్ చేయాలనుకున్నా, సో అమెజాన్లో సేల్ చేయాలనుకున్నా, ఈవెన్ ఆఫ్లైన్లో సేల్ చేయాలనుకున్నా కూడా సో ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ ఏంటంటే కొత్తగా రిలీజ్ అయ్యి అప్పుడే డిమాండ్ వస్తున్న ప్రోడక్ట్స్ కాబట్టి సో మనకి చాలా ఈజీగా ఉంటుంది ప్రోడక్ట్ అనేది ఫైండ్ చేయడానికి. సో మీరు ప్రోడక్ట్ రీసెర్చ్ కానీ ప్రోడక్ట్ సంబంధించిన ఐడియాస్ కానీ సో అమెజాన్లోకి వచ్చి ఇలా సో రీసెర్చ్ చేస్తే మీకైతే చాలా ప్రోడక్ట్స్కి సంబంధించిన ఐడియాస్ అయితే వస్తాయి. సో ఐడియాస్ యూస్ చేసి మీరు Alibaba లో అయితే ప్రోడక్ట్ అనేది సేమ్ ప్రోడక్ట్ అనేది సెర్చ్ చేసి దానికి సంబంధించిన అప్గ్రేడెడ్ ప్రోడక్ట్ కూడా మీరు సో మీ ఓన్ బ్రాండ్ మీద కూడా మీరు సేల్ చేయొచ్చు. సో ఇది ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ అని మన తెలుగులో చాలా యూనిక్ కంటెంట్ అయితే నేను తీసుకొస్తాను. So thank you so much.